హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో meal maker masala గ్రేవీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీ అనేది బిర్యానీ, రైస్, చపాతీ దేనిలో కన్నా చాలా చాలా బాగుంటుందండి. మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ మసాలా గ్రేవీ ప్రిపరేషన్ ఎలాగో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద గిన్నెతో వాటర్ పెట్టుకోవాలి. ఆ వాటర్ అనేది మరగడం స్టార్ట్ అవుతున్నప్పుడు దానిలోకి మిల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద మిల్ మేకర్ తీసుకున్నానండి, 1 కప్ వరకు తీసుకున్న మిల్ మేకర్ అనేది. మిల్ మేకర్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, అది మనకి మరగడం స్టార్ట్ అవుతుంది. ఇలా స్పూన్తో కలుపుకుంటూ ఉండాలి. ఇవి మనకి సైజ్ కూడా బాగా పెద్దవయ్యాయి కదండి, ఇవి మనకి కుక్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం వాటర్ చల్లారే వరకు. మసాలా ప్రిపరేషన్ కోసం మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయలు ఇక్కడ 2 తీసుకున్నానండి. అలానే 1 స్పూన్ వరకు అల్లం ముక్కలు కూడా తీసుకోవాలి, 4 ముక్కలు అయితే సరిపోతుందండి. తర్వాత 1 స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 ఇలాచి, 5 లవంగాలు, చిన్ని దాల్చిన చెక్క, పావు టీ స్పూన్ వరకు మిరియాలు, అలానే టొమాటోలను కూడా యాడ్ చేసుకోవాలండి. మీడియం సైజు టొమాటోలు ఇక్కడ 2 తీసుకున్నా. దానితో పాటే ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటే హాఫ్ వెల్లుల్లిపాయను కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ వీడియో క్లిప్ అనేది మిస్ అయ్యింది. తర్వాత వీటిని మెత్తగా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిల్ మేకర్ అనేది చల్లారిపోయిందండి. మిల్ మేకర్లోంచి వాటర్ని వీడియోలో చూపిస్తున్న విధంగా సపరేట్ చేసుకోవాలి. తర్వాత వేరే బౌల్లో 3 స్పూన్స్ వరకు పెరుగు, 1 టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ని ఉడికించుకున్న మిల్ మేకర్లో వేసి బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ని మిల్ మేకర్లో యాడ్ చేస్తే కనుక మిల్ మేకర్లో మనకి అదొక రకమైన స్మెల్ అనేది వస్తుంది కదండి, అది రాకుండా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. వీటిని ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మసాలాతో నానితే బాగుంటుంది. తర్వాత ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుని దానిలోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఒక 3 వరకు యాడ్ చేసుకోవాలి. దానితో పాటే కరివేపాకును కూడా వేసుకుని అది కొంచెం బాగా చిటపట అన్న తర్వాత దానిలోకి ఈ బ్లెండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, అలానే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్లో సాల్ట్ యాడ్ చేయడం వల్ల మనకి పేస్ట్ అనేది త్వరగా మగ్గిపోతుందండి.
ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టేసుకోవాలండి, అప్పుడే త్వరగా మగ్గిపోతుంది. ఎక్కువ టైం తీసుకోదండి కర్రీ ప్రిపరేషన్ అనేది, చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక 20 నుంచి 25 నిమిషాల్లో మనకి కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూసారు కదా, మనకి మసాలా అనేది బాగా దగ్గర పడిపోయింది. మసాలాలోంచి ఆయిల్ బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, అప్పుడే ఈ కర్రీకి టేస్ట్. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై అయిన తర్వాత దానిలోకి మిల్ మేకర్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. మిల్ మేకర్ వేసిన తర్వాత దానిలోంచి లైట్గా వాటర్ అనేది ఫామ్ అవుతుంది. ఆ వాటర్ అంతా మగ్గిపోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై అయిన తర్వాత దీనిలోకి టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మిల్ మేకర్లో వేసాం కదండి, ఇప్పుడు కొంచెం చూసుకుని వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దీనిలోకి అవి ములిగేంత వరకు లైట్గా వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకుని తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని స్టవ్ హైలో పెట్టి ఉడికించుకోవాలి. 3 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని కర్రీ దగ్గర పడేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. చెక్ చేసుకున్న ప్రతిసారి మాత్రం మూత పెట్టేసుకోవాలండి. బాగా మగ్గిన తర్వాత లాస్ట్లో ఇలా కొంచెం చిన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది వేడివేడిగా meal maker masala gravy. Taste అయితే చాలా చాలా బాగుంటుందండి. బిర్యానీలోకి అయితే సూపర్ కాంబినేషన్. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మరి మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్లో వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.